రాథోడ్ జీవన్. ఈరోజు నర్సాపూర్ మండలానికి చెందిన బూరుగుపల్లి గ్రామం ఏదైతే ఉందో ఆ బూరుగుపల్లి గ్రామానికి చెందిన మా మిత్రులు నిజంగా గొల్లమాడ గ్రామ పంచాయతీ ఉమ్మడి గ్రామ పంచాయతీగా ఉండేది. మా గొల్లమాడ గ్రామ పంచాయతీకి అది ఆమ్లెట్ విలేజ్గా ఉండేది చాలా సంవత్సరాలుగా. మరి మేము చాలా సందర్భాలలో ప్రజా సమస్యలపై ఒకే వేదిక మీద మా గొంతు వినిపించి ప్రజా సమస్యలు పరిష్కారం కావాలని చెప్పి మేము గొంతెత్తి ఉమ్మడిగా చాలా ఉద్యమాలు చేయడం జరిగింది. అటువంటి మిత్రుడు ఈరోజు రాథోడ్ మన జీవన్ గారికి ఈరోజు మండల్ కన్వీనర్గా మరి మా జిల్లా డిసిసి గారు డిక్లేర్ చేయడం జరిగింది. నిజంగా ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు చెప్తున్నాము. భవిష్యత్తులో మా మా జీవన్ రాథోడ్ గారు ఇంకా ఉన్నత పదవులు ఆశించాలి. భవిష్యత్తులో వారికి అండగా నేను మా సమతా ఫౌండేషన్ ఏదైతే ఉందో అట్లాగే నా వ్యక్తిగతంగా సమతా ఫౌండేషన్ తరపున ఎల్లవేళ తనకి మా సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. అట్లాగే ఈరోజే మొట్టమొదటిసారిగా మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే అన్నని చాలా రోజుల కింద ఆల్రెడీ నిర్ణయించినప్పటికీ ఈరోజు ఈరోజు మాత్రం అఫీషియల్గా అథెంటిక్గా ఈరోజు మా నిర్మల్ జిల్లాకి సంబంధించిన డిసిసి ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో తను మా జీవన్ రాథోడ్ గారిని డిక్లేర్ చేయడం జరిగింది. వారు నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, రేపు భవిష్యత్తులో మనం కలిసి చాలా ప్రయాణం చేయవలసి ఉంటుంది. ఈ ప్రజా సమస్యలు ఏమై ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కారం దిశగా సమాజంలో పేద ప్రజలు ఉన్నారు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పేద ప్రజలు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మన మనలాంటి విలువలు, నీతి నిజాయితీ గల విలువల కోసం, విలువలతో ఉన్న నాయకుల కోసం ఈ సమాజం ఎదురు చూస్తుంది. కాబట్టి ఆ సమాజం కోసం మనం ఖచ్చితంగా కలిసి ప్రయాణం చేద్దామని చెప్తూ ఈ సందర్భంగా వారికి అభినందనలు తెలియజేయడం జరుగుతూ ఉంది. మీరు కూడా ఒక మాట్లాడండి. మీ.